గారికి చాలా మాట్లాడాలనుంది కానీ సమయం తక్కువ ఉంది లఘు ప్రసంగాలు అవసరం చాలా చాలా మాట్లాడతాను సక్సెస్ మీట్లో చాలా మాట్లాడతాను వచ్చిన విచ్చేసిన నలుగురు దర్శకులకి మా థ్యాంక్స్ అండి ప్రత్యేకంగా మా సాయిరాబ్రాజు సామాజిక వర్గమున వర్షన్ టూ జీరో నరేష్ చూపించినటువంటి సామాజిక వర్గం దర్శకులకి పేరు పేరిన అందరికీ ఈ కాస్ట్ అందరికండి పేరు పేరిన కాస్ట్ అందరికీ ప్రత్యేకంగా టెక్నీషియన్స్ కండి అది చెప్పదలుచుకున్నాను సింఫనీ అంటారు ఇంగ్లీష్లో సింపుల్గా చెప్పాలంటే నాలుగు చక్రాలు ఫార్ములా చాలా అవసరం ప్రతి క్రాఫ్ట్ అండి పేరు పేరున బ్రహ్మకటల్ గారు సతీష్ గారు చేతన్ భరద్వాజ్ గారు చోటాకరి ప్రసాద్ గారు పేరు పేరున రాజార రవీంద్ర నిజంగా అండి ఒక వచ్చినట్టు ఈ సినిమా అండి అంతకంటే నేను చెప్పను ఐ డోంట్ వాంట్ టాక్ మచ్ అండ్ యునో ది సో మచ్ ఆర్ వెయిటింగ్ ఫర్ కిరణబోరం ఆల్సో నిజంగా ఎగ్జైటెడ్ అండి ఈ సినిమాంప్ ఎక్కించడానికి వచ్చిన ర్యాంపేజ్ జనాలందరికి ఇక్కడ ఇదే విజిల్స్ ఇదే క్లాప్స్ ఇదే సెలబ్రేషన్స్ ఆన్ ఎయిటీన్త్ అక్టోబర్ ఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ ఇటు దీని గురించి ఏం చెప్పక్కర్లేదండి దాని ట్రైలర్ దాని టీజర్ దాని గ్లింస్ ప్రతిదీ దాని గురించి మాట్లాడేసింది ఇంకా ఎయిటీన్త్ ర్యాంప్ ఎక్కించడమే మనం వెయిటింగ్ అంతే సినిమా గురించి ఎందుకంటే నేను వి ఆర్ గోయింగ్ టు హ్యావ్ అ బిగ్ సెలబ్రేషన్ దిస్ ఇయర్ దీపావళి ఇంకొకసారి చెప్తున్నా రెండు వందల రూపాయలు కొనే దీపావళి టపాకాయ రెండు నిమిషాల పోతుంది రెండు వందలతో కొనే కే ర్యాంప్ టికెట్ రెండు గంటలు మారుమోగిస్తుంది టేక్ ఎయిట్ మై అష్యూరెన్స్ నేను ఐ వాంట్ స్పీక్ అబౌట్ టూ పీపుల్ ప్రత్యేకంగా అండి స్ యుక్తి ఏంటి ఏంటి ఇందాక అమ్మాయి అనగానే ఏవో ఏమో ఏంటి సినిమా చూసిన తర్వాత దరిదాపు దగ్గర రారు ఇలాంటి అబ్బాయి కనిపించినా కూడా దగ్గర చెప్తున్నాను మీకు వార్నింగ్ ఓకే కంగ్రాజులేషన్ ఆసమ్ పర్ఫార్మెన్స్ అండ్ ప్రత్యేకంగా రాజేష్ దండ అండి నేను ఎక్కువ చెప్తున్నాను అనుకోదు రాజేష్ గారు పొగడ్డల కోసం కాదు తరానికి ఒక ప్రొడ్యూసర్ వస్తారండి రామానాయుడు గారి దగ్గర నుంచి ఈ తరం ప్రొడ్యూసర్ అండి మీరు రామానాయుడు గారిలా మూడు నాలుగు తరాలు చూస్తాను నేను ఈ వేదిక మీద చెప్తున్నాను నేను మీకున్న డెడికేషన్ మీకున్న లవ్ ఫర్ సినిమా ఫార్ ది యాక్టర్స్ టెక్నీషియన్స్ మీకున్న కెపాసిటీ యూ విల్ స్టే ఫర్ టైమ్స్ టు కమ్ పాన్ ఇండియా సినిమాలు తీస్తారు నమ్మకం అండి గాడ్ బ్లెస్ గాడ్ బ్లెస్ శివగారు నవ్వుతూనే ఉంటారు అక్కడ ఉంది ఆయన రుద్రాక్ష ఎల్లరాయిడ్ మంచి ఇద్దరు కలిసి గన్ షాట్ కొట్టబోతున్నాను అండి నాని నాని ఇవాళ చూశాను నిజంగా ఎన్ని కళలు లేది ఇన్ని దాచి ఎంత సినిమా ఏమండి ఫైర్ అండి అతనిలో ఉన్న ఫైర్ నాని యు ఆర్ గోయింగ్ టు గో ప్యాన్ ఇండియా విత్ ఇన్ టూ ఇయర్స్ ఇది జరగబోతా నన్ను అడుగు వేది మీద చెప్తున్నాను నేను దే విల్ కాల్ యూ ఫ్రమ్ బాలీవుడ్ మాలీవుడ్ టాలీవుడ్ కాలీవుడ్ ఎవ్రీవుడ్ బట్ వీఆర్ టాలీవుడ్ ఫస్ట్ నిజంగా అండి ఫైనలీ మై హీరో అండి మరొక్కసారి నేను చెప్తున్నాను చెప్పాను ట్రైలర్లో మహేష్ బాబు అల్లు అర్జున్ నాని తర్వాత ఇటు కిరణ్ నేను చెప్తున్నానండి ఎక్కువ చెప్పాను అనుకోవచ్చు వాళ్ళ అంటే ప్రతి హీరో గొప్పానండి కానీ హీరోలో ఒక యాక్టర్ ఉంటారు చాలా తక్కువ ఉంటారు నాని కిరణ్ గాడ్ బ్లెస్ యూ యు ఆర్ గోయింగ్ టు గ్రో గే హైట్స్ ఆర్ గోయింగ్ టు గో ప్యాన్ ఇండియా నేను ఎందుకో ధైర్యంగా చెప్తున్నాను ఇవాళ ఆర్ గోయింగ్ టు రాకెట్ గాడ్ బ్లెస్ ఆసమ్ వర్కింగ్ విత్ యూ ఎవ్రీ మూమెంట్ అండి ఎవ్రీథింగ్ రియలీ కంగ్రాచులేషన్స్ పేరు పేరున ఇంక అందరికి చెప్పేశాను ఐ డోంట్ వాంట్ టు టేక్ టూ మచ్ ఆఫ్ టైమ్ బీ రెడీ అండి ఎయిటీన్త్న పబ్లిక్ థియేటర్లో వచ్చి కూర్చుంటాం మేమందరం మీతో పాటు లేస్తాం కిరణ్ ప కిరణ్ పంచెత్తాడంటే ఇంకా పూర్తి చేయలేదు చెప్పే ఉండండి కిరణ్ పంచెత్తి కట్టాడంటే చెప్పాలి కదా నేను పంచెత్తి కట్టాడంటే మన తెలుగు బ్రాండ్ బాటిల్ ఇట్లా పెట్టాడంటే పాలు పితికినట్టు వాటర్ పితికాడంటే థియేటర్లో వి వాంట్ టు వాచ్ కే ర్యాంప్ ఆన్ ఎయిటీన్త్ దిస్ మంత్ ఫార్ దీపావళి నేను మూడుసార్లు చెప్తాను కే మీరు ర్యాంప్ కే గాడ్ బ్లెస్ అండి గోయింగ్ హిజిట్ లాస్ట్ చెప్తున్నారు అండి నాలుగు సినిమాలు రిలీజ్ అయితే అన్ని బాగుండాలని కోరుకుంటున్నాం అండి అందరూ హీరో మెటీరియలే కానీ మా హీరో మెటీరియల్ వీర్ గోయింగ్ టు వాచ్ ఆన్ దీపావళి మా డైరెక్టర్ మెటీరియల్ మా ప్రొడ్యూసర్ మెటీరియల్ అండ్ హీరోయిన్ మెటీరియల్ లాస్ట్ లాస్ట్ నా చేత ఒక్క ముక్క కూడా చెప్పించలేదు ట్రైలర్లో ఎందుకో మీకు అర్థమవుతుంది మీరు సినిమా చూసిన తర్వాత ఆ రోజు నేను ఏం మాట్లాడతాను అర్థమవుతుంది నేను చేయకూడే పనులు అనేది చేయించాను నా చేత ఆ పనులు ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తారండి ప్రతి తరం డైలాగా డైలాగ్ సక్సెస్ మీట్ తర్వాత ఇప్పుడు డైలాగ్ చెప్తే బయట దొరికిపోతాం మేము ఖచ్చితంగా డైలాగ్ చెప్తాను థ్యాంక్ యూ సక్సెస్